Aamir Khan తాజా చిత్రం దంగల్. ఈ సినిమాని తెలుగు వెర్షన్ లో కూడా విడుదల చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమా ప్రమోషన్స్ లో భాగంగా హైదరాబాద్ వచ్చిన ఆమీర్ ఖాన్ మీడియాతో ముచ్చటిస్తూ ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశాడు. మెగా హీరోలతో మల్టీ స్టారర్ చేయడానికి తాను సిద్ధమని ప్రకటించాడు ఆమీర్. చిరంజీవితో కానీ పవన్ కళ్యాణ్ తో కానీ మల్టీ స్టారర్ చేయడానికి తాను సిద్ధంగా ఉన్నానని, మెగాస్టార్ చిరంజీవి అంటే చాలా ఇష్టమని, చిరంజీవితో కుదరకపోతే పవన్ కళ్యాణ్ తోనైనా ఓ సినిమా చేస్తానని వెల్లడించారు. ప్రముఖ రెజ్లర్ మహావీర్ సింగ్ ఫోగట్ జీవిత చరిత్ర ఆధారంగా ఈ సినిమా తెరకెక్కిన సంగతి తెలిసిందే. నితేష్ తివారీ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రంలో ఆమీర్ మహావీర్ సింగ్ ఫోగట్ పాత్రలో నటిస్తున్నారు. మహావీర్ తన నలుగురు కూతుళ్లను రెజ్లర్లుగా ఎలా తీర్చిదిద్దుతాడన్న కథతో ఈ చిత్రాన్ని తెరకెక్కించారు. డిసెంబర్ ఇరవై ఒకటిన ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది.